శ్రీ లక్ష్మీనారాయణ టెంపుల్, చంబ, హిమాచల్ ప్రదేశ్. పదవ శతాబ్దంలో రాజా సాహిల్ వర్మన్ చేత నిర్మించబడిన లక్ష్మీనారాయణ దేవాలయం చంబాలోని ప్రధాన పుణ్యక్షేత్రం. ఇందులో చిన్న అంతరాల మరియు మండపంతో కూడిన విమన శిఖరము మరియు గర్భగృహ ఉన్నాయి. ఆలయంలో చెక్కతో కూడిన చాట్రీలు మరియు పైభాగంలో హిమపాతం నుండి రక్షించడానికి షెల్ రూఫ్లు ఉన్నాయి. చలి నుండి రక్షించడానికి సహాయపడే చక్రాల ఆకారపు పైకప్పు ఉంది. ఇది గరుడ యొక్క లోహ చిత్రం. విష్ణువు పర్వతం ఇది గొప్ప చారిత్రక చిక్కులు మరియు నిర్మాణ అద్భుతాల అందమైన ప్రదేశం. దీనికి మండపం లాంటి నిర్మాణం కూడా ఉంది. మొత్తం ప్రాంతం ఉత్తరం నుండి దక్షిణం వరకు వరుసగా ఆరు ఆలయాలను కలిగి ఉంది మరియు శివుడు, విష్ణువులకు అంకితం చేయబడింది. లక్ష్మీనారాయణ ఆలయం చంబాలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. ఇది గొప్ప చారిత్రక ప్రాముఖ్యత, నిర్మాణ అద్భుతాలకు ప్రసిద్ధి చెందినది. గరుడు ఉన్నాడు. దేవాలయం హల్ ప్రదేశ్. ప్రధాన ద్వారంపై నిఘా ఉంచే లోహంలో విగ్రహం. ఇది రాజా బలభద్రవర్మ చేత ఉంచబడింది. మొఘల్ టెర్రర్ ఔరంగజేబుకు సమాధానంగా ఈ మందిరానికి తాజా చేరిక ఆలయాన్ని కూల్చివేయమని ఆదేశించినప్పుడు రాజా ఛత్రసింగ్ పదహారు వందల డెబ్భై ఎనిమిదిలో ఆలయానికి బంగారు పూత పూసిన ఎలివేషన్స్ను కట్టడాన్ని పరిరక్షించారు. ఈ ఆలయంలోని విష్ణుమూర్తి విగ్రహం వింధ్యాచల్ పర్వతాల నుంచి దిగుమతి చేసుకున్న అరుదైన పాలరాతితో నిర్మితమైందని చరిత్ర చెబుతోంది. ఈ ప్రాంతానికి చెందిన మాజీ రాజా సాహిల్ వర్మన్ పాలరాయిని పొందడానికి తన ఎనిమిది మంది కుమారులను బలి ఇచ్చాడని, చివరకు అతని పెద్ద కుమారుడు యోక్కర పాలరాయిని పొందటంలో విజయం సాధించాడని నమ్ముతారు. నిజానికి అతను కూడా దొంగలచే దాడికి గురయ్యాడు. కానీ సకాలంలో ఒక సాధువు సహాయం కారణంగా అతను దొంగల నుండి తనను తాను రక్షించుకోగలిగాడు.